హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు సొర పిడుపు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సీ ఫిష్ అండి, షార్క్ ఫిష్ అంటారు కదా అది. మొత్తం స్మాష్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం చిన్న చిన్నగా ఇలా చేసేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, సాల్ట్, కారం కొద్దిగా ఎక్కువే పడుతుందండి. మసాలా పొడి, ధనియా పొడి, ఇప్పుడు అన్నీ ఇలా కలుపుకోవాలి. ముళ్ళు కూడా ఈ విధంగా చక్కగా అయిపోద్దండి, మెత్తగా స్మాష్ అయిపోద్ది చక్కగా. చూడండి, ఇదిగోండి, ఇవి కూడా తినేయచ్చు మనం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు 2, కొత్తిమీర, ఒక ఉల్లి కాడండి, కరివేపాకు, ఉల్లి కాడ కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి గసగసాల పేస్ట్ అండి. రెడీ అయిపోయిందండి సొరపిడుపు. చాలా టేస్టీగా ఉంటుంది.